హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మేము రీసెంట్గా simhachalam దర్శనానికైతే వెళ్ళామండి. అక్కడ మా బాబు వెంట్రుకలు తీయించాము. ఆ వీడియోని మీతో నేను పంచుకోవాలి అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిన మరుసటి రోజు మేము సింహాచలంకి బయలుదేరాము. మార్నింగ్ డిఎంయు ట్రైన్కి వెళ్తున్నామండి. ఈరోజు ట్రైన్ లేటు, ఫైవ్ థర్టీకి రావాల్సిన ట్రైన్ సెవెన్ ఓ క్లాక్కి వచ్చింది. టైంపాస్కి వాళ్ళ నాన్నగారు వాకింగ్ చేయిస్తున్నారు అటు ఇటు మా బాబుని. నడిచి నడిచి బాగా అలిసిపోయి నా దగ్గరికి వస్తున్నాడు నన్ను ఎత్తుకోమని. బిస్కెట్ మాత్రం ఆపట్లేదు, ఒకవైపు తింటూనే ఒకవైపు నా చేతులు పట్టుకుని లాగుతున్నాడు నన్ను ఎత్తుకోమని. సో క్యూట్ కదా. వెయిట్ చేయగా చేయగా మొత్తానికి మేము ఎక్కాల్సిన డిఎంయు ట్రైన్ అయితే మాకు సెవెన్ ఓ క్లాక్కి నౌపడా స్టేషన్కి వచ్చేసింది. ప్రజెంట్ మేము నెల్లిమర్ల దగ్గరలో అయితే ఉన్నాము. ఆ కొండ కనిపిస్తుంది చూసారా, అదేనండి రామతీర్థం. మా ఆచారం ప్రకారం మొదటగా మేము మా బాబుకి పుట్టెంట్రుకలు అయితే రామతీర్థంలో తీయించాము. ఇప్పుడు రెండవసారి సింహాచలంలో తీయిస్తున్నాము. మా బాబు చూడండి విండోస్ పక్కన కూర్చొని ఏం చక్క నా వైపే చూస్తున్నారు వీడియో తీస్తుంటే. విజయనగరం అయితే రీచ్ అయిపోయాము. ఈరోజు ట్రైన్ చాలా లేట్. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చి కూర్చొని బయట వ్యూస్ని చూస్తున్నాడు. మొత్తానికి simhachalam అయితే రీచ్ అయిపోయాము. ఈరోజు చాలామంది దర్శనానికి వచ్చారు. చాలామంది జనాలు అయితే ఈ డిఎంయు ట్రైన్ నుంచే దిగారండి. చాలా ఎక్కువ మంది ఈరోజు దర్శనానికి వచ్చారు. చూడండి ఎంతమంది జనాలు. ఈరోజు మేము కాలినడకతో మెట్ల మార్గం గుండా వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము. అందుకే నేను ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుడికి పూజ చేసి మెట్ల మార్గం గుండా వెళ్దామని స్టార్ట్ అవుతున్నాము. పైనుంచి వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఈరోజు ప్లస్ పాయింట్ ఏంటంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది ఈరోజు మాత్రం.
వ్యూ చూసారా ఎంత బాగుందో. మనం నడిసెళ్తున్నప్పుడు పక్కనే మనకి ఇలాంటి విగ్రహాలు కనిపిస్తాయి. అక్కడ చిన్న గుడి ఉంది. మనం వెళ్తున్న దారిలోనే ఇలాగా బత్తాయి కాయలతో జ్యూస్ చేసి అమ్ముతుంటారు. నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే లేట్ అవుతున్నాను, అందుకే వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. మనం వెళ్ళే దారిలో ఆంజనేయ గుడి అయితే కనిపిస్తుంది. కొండపై నుంచి నీరు ఎంత బాగా పారుతుందో.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ.
మా వారు మా బాబుని అయితే కొంత దూరం నడిపించారు. ఒక పది మెట్లలాగా అయితే ఎక్కాడు. మనం వెళ్తున్న దారిలోనే ఇలా చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఉంటారు. మొత్తానికి కొండపైకి అయితే వచ్చేసాము. మా బాబుకి వెంట్రుకలు తీయించడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ టోకెన్స్ తీసుకొని వాడికి వెంట్రుకలు తీయించడానికి అయితే పైకి వెళ్ళిపోయాము. ఈ జనాలు చూసి వాడికి అర్థమైపోయింది నాకు గుండు చేయిస్తారని. అసలు బట్టలు విప్పమంటే విప్పనంటున్నాడు. మొత్తానికి ఏదో రకంగా వాళ్ళ నాన్నగారు ఇప్పేశారు. వాడికి అర్థమైపోయింది, ఏడవడం స్టార్ట్ చేసేసాడు. తల మీద నీళ్లు పోస్తుంటే తిరిగి అతనికే కొడుతున్నాడు. రైమ్స్ వేసాము సైలెంట్గా ఉంటాడని, కానీ అసలు ఉండలేదు. మా వారు నేను గట్టిగా పట్టుకొని వాడికి వెంట్రుకలు అయితే తీయిస్తున్నాము. అయినా ఏడవడం ఆపట్లేదు, దులుపుకుంటున్నాడు బాగా.
సాధారణంగా వాడికి తల మీద ముఖం మీద చెయ్యి వేస్తేనే అసలు ఊరుకోడు. అలాంటిది గుండు చేయిస్తున్నామంటే బాగా ఏడ్చాడు. అమ్మయ్య మొత్తానికి గుండె అయితే చేయించాము. ఇక్కడైతే మా బాబుకి బాతింగ్ చేయించడానికి వెళ్తున్నాము. మొత్తానికి మా బాబుకి బాతింగ్ చేసి ఫ్రెష్ అప్ అయితే చేసేసాను. గుండు చేయడం వల్ల మంట బాగా ఉంటుందని ఇక్కడైతే గంధం పూయిస్తున్నాము. అయినా అసలు ఊరుకోవట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. పాపం అతను చాలా ఓపికతో గంధం పూసారు. నెక్స్ట్ మా బాబుకి మా వారికి నాకైతే బొట్టు పెట్టించుకున్నాము. నెక్స్ట్ దర్శనానికైతే వెళ్ళిపోయాము. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడైతే కొన్ని ఫోటోలు తీసుకుందామని వచ్చాము. కొండపైనే మనకి ఇలాంటి షాపులు కూడా ఉన్నాయి. ఏదో ఒకటి తీసుకుందామని వెళ్ళాము. ట్రైన్ టైం అయిపోతుందని కొండపైన బస్ ఎక్కి కిందకు వచ్చేసాము. ఆ స్వామివారిని తలుచుకొని, స్వామి మీ దర్శన భాగ్యం మరలా మాకు కల్పించమని కోరుకొని కిందకైతే వచ్చేసాము.
కొండపై నుంచి కిందకైతే వచ్చేసాము. మా బాబు చూడండి, మా వారు ఎత్తుకుంటే ఎంత గట్టిగా పట్టుకున్నాడో. రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. ఇదేనండి మా simhachalam దర్శనం టూరు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.